నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి వరంగల్ హైవే O R R చౌరస్తాలో హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ వల్లమల్ల సంధ్యారాణి ప్రవీణ్, మల్కాజ్గిరి ఎస్సీ సెల్ కన్వీనర్ ఆధ్వర్యంలో పెరుగన్నం చలివేంద్రాన్ని ప్రారంభించిన మేడ్చల్ ఇంచార్జ్ టి పి సి సి ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ, వల్లమాల ప్రవీణ్ కుమార్ పెరుగన్నం చలివేంద్రం కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకరమని, చాలామంది దగ్గర డబ్బులు ఉన్నా ఖర్చు పెట్టే గుణం ఉండదని, వల్లమల్ల ప్రవీణ్ ఆయన గొప్ప మనసుకి అభినందనలు, సేవా గుణం కలిగి ఉండాలి అని తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రజల కోసం ఏ సహాయమైనా చేయడానికి ప్రవీణ్ ముందుండాలని, మునుముందు గొప్ప నాయకుడు కావాలని ఆశిస్తున్నానన్నారు. వల్లమాల ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, వరంగల్ హైవే ఉప్పల్, ఘట్కేసర్, భువనగిరి, ఆలేరు, జనగామ, హనుమకొండ వెళ్లే ప్రజలు ఎండాకాలంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, వారికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నానని వల్లమాల అన్నారు. నాకు పదవి ఉన్నా లేకున్నా ప్రజాశ్రేయస్సే ధ్యేయంగా ప్రజల అవసరాలు తీర్చడంలో ముందు ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ టీం రేవంత్ మెంబర్ సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, పోచారం మున్సిపల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటీకాల కృష్ణారెడ్డి, ఉమ్మడి ఘట్కేసర్ మండల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వినోద్, మేట్టు గణేష్, బద్రి, హేమంత్, నరేష్ గౌడ్, ప్రవీణ్ కుమార్, సుధాకర్, దినేష్ చౌదరి, గూడా మాజీ వార్డు సభ్యులు నర్సింగ్ ముదిరాజ్, భోజిరెడ్డి, రాములు నాయక్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Two bags
మొత్తం క్వింటాల్ అన్న. అంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి మ్యాక్సిమం థౌసండ్ జనాల దాకా.
కార్యక్రమం చలివేంద్రాలు ఓపెన్ చేయాలని నేను ఆలోచన చేసుకొని జంగన్న ఆధ్వర్యంలో మా ఇన్ఛార్జ్ ఆ, సింగిరెడ్డి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్, పోచారం ప్రెసిడెంట్ ఆ, సింగిరెడ్డి శ్రీకాంత్ గారు, ఇంకా మా కార్యకర్తలు కృష్ణారెడ్డి గారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్దలు బద్రి, హేమంత్, ఇంకా పెద్దలు నా నా- నా తోటి స్నేహితులు, వీళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. నేను ఈ ప్రజలను చూసి, ఈ వేదన చూసి నేను ఒక ఆలోచనకు వచ్చిన. నాది ట్రస్ట్ ఉంది, వల్లమల్ల సంధ్యారాణి హెల్పింగ్ హ్యాండ్స్ అని, వల్లమల్ల సంధ్యారాణి ప్రవీణ్ హెల్పింగ్ హ్యాండ్స్ అని. ఈ ట్రస్ట్ ద్వారా నా విధంగా నేను ఈ ఇవన్నీ ప్రోగ్రాంలు, ఇవన్నీ ఈ ప్రజల స- బాధ, వేదన చూసి, సో ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి కోరుతున్నా. ఇంకా పద ఇంకా ఇంకా వంద కాదు, వేల ప్రోగ్రాంలు కూడా చేయాలని కోరుతున్నా. ఏమాత్రం వెనకకు కాను. ఎంతమంది వచ్చినా కూడా ఈ ప్రోగ్రామ్ చేసుకోవడానికి నేను ముందుకు వెళ్తా. ఈ అన్న ప్రవీణ్ అన్న ఈ సాయం ఉందంటే నేను ముందుకుండి ఈ ప్రోగ్రామ్ని ఏ విధంగా చేసుకొని సక్సెస్ చేస్తా. ఏ సాయం ఉన్నా ప్రవీణ్ అన్నకి మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు. సో ఈ ప్రోగ్రామ్ అన్న మా ఇన్ఛార్జ్ వచ్చి సక్సెస్ఫుల్గా సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు.
వల్లమల్ల ప్రవీణ్ గారు ఈ చక్కటి కార్యక్రమం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ పెరుగన్న కార్యక్రమము ప్రతి ఒక్కరికి అందియాలని చెప్పేసి ఇప్పుడు ఓపెనింగ్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
మా వల్లమల్ల ప్రవీణ్ గారు నేతృత్వంలో చక్కటి ఆలోచనతోని పెరుగన్నం పెట్టాలనే ఆలోచనతోని దాదాపు రోజుకు వెయ్యి మంది ఇక్కడైతే ఎవరైతే ఆర్టీసీ బస్సులలో చిన్న చిన్న ఎంప్లాయీస్ అయితే పోతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెట్టాలనే ఆలోచన వచ్చినందుకు చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. మరి ఈ కార్యక్రమంకి నన్ను అతిథిగా పిలిచి నాతో పాటు పోచారం మున్సిపాలిటీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారిని, శ్రీకాంత్ రెడ్డి గారిని, అదేవిధంగా కృష్ణారెడ్డి గారిని, మిగతా మిత్రులందరినీ పిలిచి నరసింహ ముదిరాజు గారిని, భోజిరెడ్డి గారిని అందరినీ పిలిచి మా చేతుల మీదుగా రోజు ఒక వెయ్యి మంది ఈ ప్రాంతంలో వరంగల్ నుంచి కానీ, అక్కడ సిటీకి పోయే వాళ్ళు కానీ, ఇక్కడ గ్రామీణ ప్రాంతం పోయే వాళ్ళు కానీ అందరికి కూడా ఇబ్బంది అవుతుంది. రోడ్లలో చల్లటి నీళ్ళు ఇచ్చి ఆ మంచి నీళ్లతో పాటు పెరుగన్నం కూడా పెట్టి అని ఆలోచన వచ్చినందుకు చాలా సంతోషం. మరి భగవంతుని నేను కోరుకుంటా ఉన్నాను, ప్రవీణ్ గారిని ఆర్థికంగా ఇంకా కూడా బలం చేయాల్సిందిగా ఆ భగవంతుడు గారు భగవంతుని ధైర్యం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. చాలా మంది దగ్గర డబ్బులు ఉంటాయి, లక్షలాది కోట్ల రూపాయలు ఉంటాయి, కానీ సేవ చేయాలన్న ఆలోచన ఎవరికి రాదు. ఇది బ్రహ్మాండమైన మంచి నీళ్ళు క్యాన్లు పెట్టి పొల్యూషన్ అంతా కూడా తీసేసినాక ఫిల్టర్ చేసిన వాటర్ ఇవ్వాలని అక్కడ సైడు వరంగల్ ప్రాంతం పోయే వాళ్ళకు ఇక్కడ సైడు నీళ్ళు ఇచ్చి పెరుగన్నం ఇస్తున్నటువంటి ప్రవీణ్ గారిని ఆ భగవంతుడు చల్లగా చూడాలి. ప్రజలందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలి. ఏదైతే మన ప్రవీణ్ చేసే కార్యక్రమం ఏదైతే ఉందో, మా నాయకులు చాలా మందికి డబ్బులు ఉన్నాయి, కానీ ఇంత పెద్ద ఉదారతంగా రారు. కనుక నేను అందరూ కూడా కోరుతా ఉన్నా, ప్రజలకు ఏదో ఒకటి సహాయపడాలి. ప్రజలకు మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు సంపాదించిన దాంట్లో ఏదో ఒక పది రూపాయలన్నా ఈ రకంగా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో ప్రవీణ్ గారితో పాటు అందరు కూడా చల్లగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. రేపు ప్రవీణ్ రాబోయే రోజులలో ఇక్కడ ఒక నాయకుడు కూడా తయారు చేస్తామని చెప్తాను.